శ్రీ VNR న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శ్రీ ముఖేశ్వర స్వామి ఆలయంలో మార్గశిర మాసం పౌర్ణమి గురువారం స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం అర్చనలు పూజలు జరిపి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహ శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శుభమస్తు. నమస్కారం. లక్ష్మీ నరసింహ శర్మ, శ్రీ ముఖేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చక. ఈరోజు మార్గశీర్ష మాసం పౌర్ణమి సందర్భంగా యథావిధిగా నిర్వహించేటువంటి ఈ పౌర్ణమి అన్నదాన సేవని హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీమతి శ్రీ తంగిరాల శోభశేఖర్ శర్మ గారు, వారి ధర్మపత్ని అన్నపూర్ణమ్మ, వారి కుమారులు, వారి కోడళ్ళు, వారి మనుమలు, బంధుమిత్రుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీ ముఖేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహ రక్షా ప్రాప్తి సిద్ధిరస్తు, సన్మంగళ ప్రాప్తిరస్తు. హర హర హర. దేవస్థానం దేవతాపక్షమైనటువంటి ఈ యొక్క మార్గశీర్ష మాసం పౌర్ణమి అన్నదాన సేవని హైదరాబాద్ వాస్తవుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. అందరికీ శ్రీ జ్ఞానాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి స్వరూప ముఖేశ్వర స్వామి అనుగ్రహ రక్షా ప్రాప్తి సిద్ధిరస్తు. భోజనకాలే పరమేశ్వర ప్రార్థన. అన్నాశ్రితాని భూతాని అన్నం ప్రాణమితి శృతిః తస్మాదన్నం ప్రదాతవ్యం అన్నం హి పరమోపి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వర్యై నమః.
పెద్దవాళ్ళంతా చేతులు కొద్దిగా నీళ్లు తీసుకొని అభికరించుకోండి. శివార్పణ వస్తు అని.
రసం ఉంది, మజ్జిగ ఉంది. వాళ్ళకి రసం వద్దు పో. ఆడికి బాబా. ఏయ్! వాళ్ళు దాన్ని చూస్తా తింటున్నారు, ఉండిలే. వాళ్ళ పిల్లలు ఆడుకుంటున్నారు.